రైతులందరికీ నమస్కారం అండి. ఈ వీడియో ద్వారాగా ఫార్మ్టెక్ అగ్రి సీడ్స్ కంపెనీ వారిది అభిరామ్ అనే 341 టైప్ సెగ్మెంట్ అయితే మీకైతే చెర్ల మండలంలో చూపించడం జరుగుతుంది. మన రైతు పేరు వచ్చేసరికి శ్రీరామ్మూర్తి గారు రైతు పేరు. ప్రస్తుతానికి ఈ చెర్లలో మొత్తం అన్న వచ్చేసరికి 42 ఎకరాలు వేస్తాడు పొలం మొత్తం. అందులో భాగంగా మనకి 2.5 ఎకరాలు అయితే కేటాయించడం జరిగింది. ఇది కొత్త రకం 341 టైప్లో వైరస్ని తట్టుకునేది కొత్త రకం వెరైటీ. దీని గురించి అన్న మాటల్లో విందాం. అన్న, మీకు వెరైటీ ఓవరాల్గా ఇప్పటికైతే 55 రోజులే, 57 రోజుల, 57 రోజులు కరెక్ట్గా దీని వయసు.
57 రోజుల తోట. 57 రోజులు.
దీని గురించి మీరు మొదటి దశలో చూసి అంటే మైలకాయ పడ్డది కదా, ఈ దశ నుంచి మనం చూసుకుంటూ రావాలి కదా.
పడ్డది.
చివరి దాకా వీడియోలు అయితే చూపిస్తా అండి ఈ వెరైటీ గురించి.
చూడు.
చూడండి కాపు ఎలా ఉందన్న,
ఇప్పుడు దాకా ఉన్న దాంట్లో బెటర్.
ఇప్పుడు ఉన్న దాంట్లో బెటర్.
బెటర్.
పూత
అంటే ఉన్న వెరైటీలు 341 తీసేసిందని కాదు, ఇప్పుడు దాకా అయితే కొద్దిగా నీట్గా పూత కానీ పిందె కానీ ప్రతి గనుపుకి పూత రావటం.
కాపు కూడా చాలా చిక్కగా పడుతుంది కదన్నా.
గనుకున్న కాడికి వస్తుంది. ఈ చిక్క కంటే ఉంటుంది కానీ
ప్రస్తుతానికి
అయితే కాయ సైజు తక్కువ ఉన్న కాయలు యూనిఫామ్గా ఉన్నాయి. దీని మీద ఇంకొద్దిగా సైజు వస్తే బాగుండేది. ఈ ఉన్న కాయలు చూడండి, ఏ కాయ అయినా సరే కొద్దిగా యూనిఫామ్ ఉంది,
ఓకే. అంటే ఒక్కొక్క పొలంలో బాగా వస్తుంది, ఒక్కొక్క పొలంలో మరి దాంట్లో ఏమన్నా తేడా ఉంటుంది అంటావా?
ఏమీ లేదు. ఇది ఉన్న కాడికి మట్టి ప్రతి చెట్టుకి ఏ చెట్టు కానీ చూడండి, ఒక చెట్టు అని కాదు, ఏ చెట్టు చూసినా కొద్దిగా యూనిఫామ్ ఉన్నాయి,
యూనిఫామ్ అయితే బాగా మెయింటైన్ బాగా అయితే రావడం జరిగింది.
100% యూనిఫామ్గా ఉంది.
రైతు అంటే మీరు ఈ నవంబరు, జనవరి, ఫిబ్రవరి దాకా అయితే దీన్ని చూడాలి అంటున్నారు కదా కొత్త వెరైటీ.
కోత కొయ్యాలి, కళ్ళను చూడాలి, దాని వెయిట్ చూడాలి,
కాయ ఎండిన తర్వాత ఎలా ఉంటుంది, తర్వాత బరువు వస్తుందా రాదా అన్న అంశాలు అయితే ప్రధానంగా రైతు అయితే ఆలోచించే విషయాలు ఇవి.
మార్కెట్ చూడాలి.
మనం కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఒక రైతుకు ఒక వెరైటీ చెప్పినప్పుడు రైతు బాగుంటేనే ఎవడైనా సరే, నేనైనా సరే, మందులు కొట్టాడే, విత్తనాలు కొట్టాడే, ఎవడైనా సరే రైతు బాగుంటేనే దాంట్లో వరకు ఎటువంటి ఇబ్బంది లేదు. మనం తోట మాట్లాడుకుంటున్నాం. ఒక్క చెట్టే నాకు వైరస్ చెట్టు చూపించింది తోట మొత్తం మీద కూడా నాకు ఒక్క చెట్టు చూపించాడండి మొత్తం మీద. కానీ ఓవరాల్గా చూసుకుంటే అన్న రైతులు అంటే ఈ విషయం మీ ఫైనల్లో ఫిబ్రవరిలో అడగాలి మిమ్మల్ని.
ఇంకంతే.
ఇప్పుడైతే ప్రజెంట్
అంటే ఇప్పుడు ఉన్న స్టేజీలో మట్టికి తోట ఇబ్బంది చేసే స్టేజీ కాదు, ఇబ్బంది లేదు.
రైతుకైతే ఇబ్బంది లేదు. 55 రోజులు, 57 రోజులు రైతుకైతే ఒక మైలకాపు అయితే పడ్డది.
57 రోజులు, ఒక రోజు అటు ఇటు.
మైలకాపు ఎన్ని క్వింటాలు పడవచ్చు అన్న ఉజ్జాయింపుగా?
ఇంకొక 15 రోజులు ఉంటే 10 క్వింటాలు పడుద్ది అన్న చేను.
ఇంకొక 10 రోజులు.
10-15 రోజుల్లో 10 క్వింటాలు చేను. సరే, తర్వాత అనేది మనం ఈ 2 నెలల్లోనే ఇంత కాసేయాలని మనం
ఇటారా చూడండి,
యూనిఫామ్ ఉంది, మీరు కనిపెట్టారో లేదో.
నేను ఇంకా కనిపెట్టలా, మీరు రైతు వారిగా మీరే చూడాలి అన్నీ.
మీకు
ఏంటంటే
ఇది ముదురుకాయ, ఇది లేత అయినా యూనిఫామ్ ఉంది.
ఓకే ఓకే, అంటే చెయ్యి పెట్టి కొలుస్తున్నారు అనమాట. ఒక్కసారి చూడండి పైన, ఆ పైన వర్ణం చూడండి ఒక్కసారి. మీకు తోట మొత్తం మేము నడుచుకుంటా చూపించడం అయితే జరుగుతుంది. మీకు ఒక్క మొక్క కూడా వైరస్ కనపడదు మీరు చూద్దామన్నా కానీ. కాకపోతే ఒక మొక్క కనిపించింది చేలో, ఆ ఒక్క మొక్క ఉండాలి, దిష్టి చుక్కలాగా పొలానికి అయితే ఉండాలి.
ఉంది.
అందులో ఇది కొత్త వెరైటీ, అభిరామ్ అనే వెరైటీ. కానీ
ఆ మొక్కలు తెలుసు. అయ్యో
ఇట్లా చూపియండి, కాపు మాత్రం కింద నుంచి బాగా వస్తుందండి కాపు.
మీరు ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా కానీ మంచిగా ఉన్న చెట్టు తీసి వీడియో పెట్టకండి. తోట
అంటే ఇప్పుడు నువ్వు చూపిస్తున్నాయగా మేము చూస్తుంది.
అట్లా కాదు, ఇదనే కాదు, ప్రతి చెట్టు ఒక దగ్గర మంచిగా ఉందని చెప్పి 4 చెట్లు చేసి రైతు ఇబ్బంది పడేలా కాకుండా
ప్రతి చెట్టు కాయ ఉందిగా, ఫుల్గా ఉంది.
ఉన్నది.
తర్వాత పైన వర్ణం, తెల్లదోమ, నల్లిని, తామర పురుగుని ప్రశాంతంగా తట్టుకొని ఇప్పుడు దాకా అయితే ఎటువంటి ఇబ్బంది అయితే రాలా.
ఇప్పుడు దాకా అయితే 100% లేదు.
చూడండి ఒకసారి పైన వర్ణం ఇది మనం చూడొచ్చు. కింద స్టెప్, ఈ కాండం కూడా చాలా బలంగా వస్తుంది దీనికి, మనం చూసుకోవచ్చు, చాలా బలంగా వస్తుంది. అన్న అయితే బాగా గమనించింది ఏంటంటే అన్న యూనిఫామ్గా వస్తుందని గమనించాడు బాగా. నేను అది మొదట్లో రాగానే నేను గమనించలే.
హలో.
తర్వాత రైతు వారీగా ఆయన 42 ఎకరాలు వేస్తాడు ప్రతి సంవత్సరం కాబట్టి ఆయనకు అనుభవం ఉంది కాబట్టి చూస్తున్నాడు. మనం కూడా చూడాలి, మనకు కూడా పాఠాలు నేర్చుకునే ప్రతి ఒక్కరికి ఏది రాదు. అదండి మనం తోట చూసుకుంటే మాత్రం 57 రోజుల తోట ఇది.